గుంటూరు జెకెసి కాలేజ్ రోడ్లోని శ్రేష్ట హాస్పిటల్స్ నందు డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్స్ డే సందర్భంగా పలువురు స్కూల్ చిన్నారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రేష్ట hospitals director and chief cardiologist doctor G Nagarjuna మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన వైద్య వృత్తి ద్వారా ప్రజలకు సేవ చేయటం ఎంతో ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ నేటి ఆహార అలవాట్లు కనుగుణంగా వ్యాయామం ద్వారా జబ్బులకు దూరంగా ఉండొచ్చు అని డాక్టర్ నాగార్జున తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్లు పాల్గొన్నారు.
Very good.
సార్కి Shake Thank you, thank you, thank you, thank you.
Happy Doctor Day, sir. Happy Doctor Day. Happy Doctor. Happy Doctor Day.
ఈరోజు మీరందరూ మిగతా others scientist.
Scientist. Scientist. Scientist. Air Force.
You also want become scientist? Air Force.
I will become scientist.
You also want become scientist. Which scientist you want become?
ISRO.
ISRO. Oh, very good. You?
Me civil engineer.
Civil engineer. Okay, civil engineer అంటే you want to construct buildings. Which doctor you want to become?
I want to become
Heart.
cancer specialist.
Okay. You?
I will become a policeman.
College?
Policeman.
Police man. Okay.
Sir,
You? చెప్పండి.
I want to be a cinema actor.
Cinema actor. Okay, very good. What is your name?
Vidur Sri Sai.
It is Sri Sai. Okay, all the best. All the best to all of you for your bright career. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చదువుకోండి, ఓకేనా? All the best once again. మనకి స్కూల్ కిడ్స్ అందరూ వచ్చి విష్ చేశారు doctors day wishes. So plus మనకి ఇన్ జనరల్ మనకి అవేర్నెస్ పెరగడానికి కూడా మనకి వేరియస్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ రన్ చేస్తుంటాం డాక్టర్స్ డే రోజున. సో హెల్త్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రికాషన్స్ ఏంటి అనేది మనం రెగ్యులర్ బేసిస్లో మన పేషెంట్స్తో కాకుండా మిగతా డిజిటల్ ప్లాట్ఫామే కాకుండా ఇంకా టీవీ ప్లాట్ఫామ్స్లో కూడా మన అవేర్నెస్ టాక్స్ అనేది రెగ్యులర్గా ఇస్తున్నాం. ఈరోజు కాలంలో ప్రివెన్షన్ అనేది చాలా ఈజీ, ట్రీట్మెంట్ అనేది కొంచెం ఖర్చుతో కూడుకుంది, ప్లస్ కొంచెం హెల్త్ ఎఫెక్ట్స్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని ప్రివెన్షన్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను. నమస్తే, నేను doctor Nagarjuna Gottipati, Shreshta hospitals interventional cardiologist.
మన హాస్పిటల్లో 24/7 ఎమర్జెన్సీ సర్వీసెస్, హార్ట్కి సంబంధించి కానీ, బ్రెయిన్కి సంబంధించి కానీ, ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే క్రిటికల్ కేసెస్ ఏదన్నా కూడా 24/7 అందుబాటులో ఉంటాయి. ఏ క్షణమైనా ఏ టైం అయినా మనకు ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటాయి. మన రాత్రి 2ంటికి వచ్చినా 4ంటికి వచ్చినా ఎమర్జెన్సీ తలుపులు తెరిసే ఉంటాయి. ఎనీ టైం మనకి ఇన్ హౌస్ డాక్టర్స్ అవైలబుల్ ఉంటారు. సో ఏ ప్రాబ్లంతో వచ్చినా మనం ఇక్కడ హ్యాండిల్ చేయగలిగిన స్టాఫ్, మనకి సీనియారిటీ అందరూ అవైలబుల్గా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్, వర్షాకాలం. సో మనకి ఎక్కువ సీజనల్గా ఫ్లూస్ కానీ, ఇప్పుడు వామిటింగ్స్ కానీ, డయేరియాస్ కానీ, గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటే బయట ఫుడ్ కానీ, కొంచెం అన్హైజీనిక్గా తీసుకునే ఆహారం కానీ, మెయిన్ డయేరియాస్, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వామిటింగ్స్ ఇవన్నీ తరచుగా చూస్తుంటాము. వర్షాకాలంలో మరీ ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే మనకి మన ఇబ్బందులు బారిన పడకుండా ఉంటాం. ఫ్లూస్ కూడా వస్తున్నాయి కాబట్టి ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్, సీజనల్ వ్యాక్సిన్ ఉంటుంది. అది తప్పకుండా మీరు కానీ, మీరు ఒక 60 సంవత్సరాల పైన వారు పైన అయి ఉంటే, లేదా షుగరు, బీపీ, ఈ హెల్త్ కండిషన్స్ అన్నీ ఉన్న వాళ్ళైతే మరీ జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో మన వ్యాక్సిన్ కానీ తీసుకుంటే మనకి జబ్బు తీవ్రత అనేది చాలా తక్కువగా ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the time కొంతమందికి అసలు ఇన్ఫెక్షన్ కూడా వచ్చే అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. ఈ జాగ్రత్తలు మనం కానీ తీసుకుంటే ఈ వర్షాకాలం అనేది మనకి ఇబ్బంది లేకుండా గడుస్తుంది. నమస్తే.